నమస్తే అండి అందరికీ, welcome to my channel. ఈరోజు అయితే వెజిటేబుల్ రైస్ని సింపుల్గా ఎలా చేసుకోవాలో మన వీడియోలో అయితే చూపిస్తున్నాను. ముందుగా అయితే ఒక ఆనియన్, అలాగే ఒక బీట్రూట్, బంగాళదుంప, ఒక క్యారెట్, ఒక టమాటా అయితే తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే కొంచెం గ్రీన్ పీసు, పుదీనా, కొత్తిమీరను కూడా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే రైస్ని అయితే ముందుగా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలండి. అలాగే బిర్యానీ స్పైస్ అయితే ఇక్కడ నేను తీసుకుంటున్నాను. కొంచెం నల్ల మిరియాలు, షాజీరా, ఒక దాల్చిన చెక్క, అలాగే ఒక మరాఠీ మొగ్గ, ఒక 4-5 లవంగాలు, కొంచెం జీడిపప్పు, ఒక బిర్యానీ ఆకు, అలాగే ఒక స్టార్ పువ్వు అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ మిల్ మేకర్ని కూడాను వేడి నీటిలో నానబెట్టుకొని తీసుకోవాలి. అలాగే నేను ఒక గ్లాస్ రైస్కి అయితే నేను ఇక్కడ క్వాంటిటీ చూపిస్తున్నాను. మీరు ఎక్కువ తీసుకుంటే క్వాంటిటీ కూడా ఎక్కువ తీసుకోండి. ఇప్పుడు కళాయి వేడయ్యాక ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ నేనైతే కొంచెం నెయ్యినైతే వేసుకున్నాను. నెయ్యి లేని వాళ్ళు ఇక్కడ బటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇది వేడయ్యాక ఇందులో మనం జీడిపప్పుల్ని అలాగే బిర్యానీ స్పైసెస్ని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, పచ్చిమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయినప్పుడు ఆనియన్స్ ఇందులో మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అయితే మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇక్కడనైతే కరివేపాకునైతే వేసుకుంటున్నాను. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఇందులో ముక్కలన్నీ ఇందులో యాడ్ చేసుకోవాలి వెజిటేబుల్స్ని. కొంతమందికి ఇక్కడ బీట్రూట్ అనేది మనం వాటర్ వేసినప్పుడు రెడ్గా అవుతుంది కదండి, ఆ కలర్ అనేది కొంతమందికి నచ్చదు. అలాంటి వాళ్ళైతే బీట్రూట్ని స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే వీటన్నింటిని ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను అయితే వేసుకోవాలి. మరొక 2 నిమిషాలు అయితే మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఇక్కడ టమాటా అయితే బాగా మెత్తగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో అయితే నేను మిల్ మేకర్ని అయితే వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని కూడా బాగా కలుపుకొని టేస్ట్కి సరిపడేటట్టు సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే జీలకర్ర ధనియాల పొడి 1 టేబుల్ స్పూను, బిర్యానీ మసాలా పౌడర్ అయితే 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక గ్లాస్ రైస్కి, బాస్మతి రైస్కి ఇక్కడ ఒక 1.5 గ్లాస్ అయితే వాటర్ వేసుకుంటున్నాను. అంటే గ్లాసున్నర, ఎందుకంటే ఆల్రెడీ బాస్మతి రైస్ మనం ఒక హాఫ్ అన్ అవర్ వరకు సోక్ చేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలండి.
నీళ్ళు బాగా రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు ఇందులో మనం రైస్ అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ఒకసారి టేస్ట్ కూడా చెక్ చేసుకొని ఏమైనా సరిపోతే యాడ్ చేసుకోవాలి. మనమైతే ఇక్కడ నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకొని మూత అయితే పెట్టుకోవాలండి. అలాగే ఫ్లేమ్ కూడా మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకోవాలి, సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మధ్యలో ఒకసారి తీస్తూ చెక్ చేసుకుంటూ అలా కలుపుతూ ఉండాలి. అలాగే పుదీనా కొత్తిమీర కూడా ఇందులో వేసుకొని మూత అయితే పెట్టుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మనకు లంచ్ బాక్సులకి అయితే చాలా వేగంగా అయిపోతుంది. ఇక్కడ చూసారా, పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయింది. ఇక్కడైతే వర్షాలు పడుతున్నాయండి. ఇవైతే నేను ఈవినింగ్ టైం అయితే ప్రిపేర్ చేశాను. చాలా చల్లని వాతావరణంలోని ఇలా వేడివేడిగా తింటే అందరూ ఫ్యామిలీ అందరూ కలిసి కూర్చొని తింటే ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది కదా ఇంట్లోనే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. Please like and share and subscribe my channel. చూడండి, రైస్ అయితే బ్రేక్ అవ్వకుండా చాలా నీట్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe.